ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. గృహ నిర్వాహకులలో ప్రతి వారును నమ్మకమైన వాడై ఉండుట ఆవశ్యకము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, నమ్మకత్వము అనే మాట మనము జ్ఞాపకము చేసుకుంటూ దేవుడు మనలను ఎంతవరకు నమ్మగలరు అనే ఒక ప్రశ్న ఈ నూతన దినములో మనము కలిగి ఉండడానికి వాక్యము ద్వారా ప్రభు సహాయము చేయబోతున్నారు. ప్రియులారా, గృహ నిర్వాహకులు అనగా అప్పగింపబడిన బాధ్యతను కలిగినటువంటి వారు నమ్మకస్తులై ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ బాధ్యత వారికి లభిస్తుంది అనేది వాక్యము ద్వారా మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, నమ్మకత్వము అనేది ముఖ్యముగా దేవుని దృష్టిలో అది ఎంతో అవసరమైనటువంటి కార్యము. తప్పనిసరిగా మనము తెలుసుకోవాలి. ఈ లోకములో మనము చూస్తే గనక నమ్మకత్వము అనేది కొరవడిపోతూ ఉంది. పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తా ఉంది, నమ్మకమైన వారు మనుషులలో లేకపోయెను అని చెప్పి. అనగా నమ్మకత్వము అనేటటువంటి విలువను మానవాళి పూర్తిగా కోల్పోతున్నారేమో అని అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుడు కోరుకుంటున్నది ఏమిటి అనంటే మనము నమ్మకత్వాన్ని దేవుని పట్ల కలిగి ఉండాలి. ఎందుకని అంటే మనం ఆరాధిస్తున్న దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు అనే సంగతిని గుర్తించాలి. ప్రియులారా, దేవుడు మనలను నమ్మగలిగినప్పుడు మన జీవితంలో దేవుడు అప్పగించేటటువంటి బాధ్యతలు అవి చాలా దీవెనకరముగా ఉంటాయి, చాలా గొప్పగా ఉంటాయి అనే విషయాన్ని పరిశుద్ధ లేఖనాల ద్వారా మనము తెలుసుకుంటాం. ముఖ్యముగా కొంతమంది భక్తుల జీవితాలను చూస్తే దేవుడు వారికి అనుగ్రహించినటువంటి బాధ్యతలు కానీ, అవకాశాలు కానీ, లేక వారికి కలుగజేసినటువంటి మేలులు కానీ మనము గమనించినప్పుడు ఒకే దేవుడు వారి కొరకు ఎంత గొప్ప కార్యాలు చేయడానికి గల కారణము ఏమై ఉన్నదో మనము తెలుసుకుంటాం. అందులో ప్రియులారా, ప్రారంభంలోనే మనకు తెలిసినటువంటి భక్తుడు అబ్రహాము. ఆ భక్తుని జీవితాన్ని గనక మనము గమనించినప్పుడు ఆది కాండము 12వ అధ్యాయములో ప్రారంభపు వచనాల్లో వ్రాయబడుతుంది. ముఖ్యముగా 2వ వచనము నుండి, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఇక్కడ ప్రభు మాట్లాడుతున్న మాటలు గనక గమనిస్తే చాలా అద్భుతముగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అనంటే ప్రభు సెలవిస్తున్నారు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, గొప్ప జనముగా నిన్ను చేస్తాను, నీవు అనేక జనములకు భూమి యొక్క సమస్త వంశములకు ఆశీర్వాదకరముగా ఉంటావు. అనగా నీ ద్వారా భూమి యొక్క జనములన్నీ కూడా ఆశీర్వాదములోనికి వస్తాయి. అంటే ఇది చిన్న విషయం మాత్రము కానే కాదు. ప్రియులారా, అప్పటికి అబ్రహాము దేవుడు కోరుకున్న రీతిగా జీవిస్తున్న వ్యక్తి కానే కాదు, లేక దేవునితో చాలా కాలము నడిచిన వ్యక్తి కూడా కానే కాదు. దేవుని పట్ల తనకున్నటువంటి ఆ యొక్క భక్తిని కనపరిచిన వ్యక్తి కూడా కానే కాదు. పిలువబడినప్పుడు ప్రారంభంలోనే ప్రభు చెప్తా ఉన్నారు, నిన్ను దీవిస్తాను, నీ ద్వారా భూమి యొక్క సమస్త వంశములను కూడా నేను దీవిస్తాను అని ప్రభు సెలవిచ్చారు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియులారా, ఇంత గొప్ప కృప ఎలా దేవుడు అబ్రహాముకు అనుగ్రహించారు? భూమి యొక్క సమస్త వంశములు కూడా అబ్రహాము ద్వారా దీవించబడేటంత ఆ ఉన్నతమైన కృపను ఏ రీతిగా దేవుడు అనుగ్రహించారు అని మనము ఆలోచన చేస్తే, లేక దేవుడు అబ్రహాము జీవితంలో ఏమి చూశాడు, ఏమి చూసి ఈ ఆధిక్యతను ఇచ్చారు, ఈ భాగ్యాన్ని ప్రసాదించాడు అంటే, ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఎవరికైనా ఏదైనా ఒక ఉన్నతమైన దాన్ని ఇవ్వాలి అనంటే వారు దానికి తగిన అర్హతను కలిగి ఉన్నారా లేదా మనము చూస్తాం. ఒక చిన్న కార్యము వారికి చేయడానికైనా, ఒక చిన్న బాధ్యత అప్పగించడానికైనా ఎన్ని వారి జీవితాల్లో మనము చూస్తామో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు భూమి యొక్క సమస్త వంశములు కూడా అబ్రహాము ద్వారా దీవించబడతాయి అనే మాట చెప్పినప్పుడు అబ్రహాము జీవితంలో ప్రభు చూసింది ఏమిటి అనంటే, అదే ఆదికాండము 12వ అధ్యాయము 4వ వచనము, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. ఈ ఒక్క మాట ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము జీవితములో ప్రభు చూసి ఈ గొప్ప భాగ్యములోనికి తీసుకొని వెళ్ళాడు. ఈ మాటకి సరైన అర్థము మనము చూస్తే లేఖనాలు ఇలా సెలవిస్తున్నాయి. అబ్రహాము దేవుని నమ్మెను అంటే అబ్రహాము జీవితంలో నమ్మకత్వాన్ని దేవుడు చూశాడు. అబ్రహాము యొక్క జీవితంలో విధేయతను దేవుడు చూశాడు. దేవుడు అతనితో చెప్పినట్లుగా వెళ్ళాడు. అనగా విధేయత కలిగిన వ్యక్తి. ప్రియ సహోదరి సహోదరుడా, రోమా పత్రికలో వ్రాయబడుతుంది, వాస్తవానికి ఆ దేవుని వాగ్దానములను అంగీకరించడానికి తగిన సూచనలు కనబడకపోయినప్పటికీ కూడా, అనగా విశ్వసించడానికి తగిన ఆధారాలు లేనప్పటికీ కూడా అబ్రహాము దేవుని నమ్మెను అనే మాట చదువుతూ ఉంటాము. కనుక ప్రభు అబ్రహాము జీవితంలో చూసినది ఏమిటి అనంటే అతని యొక్క నమ్మకత్వము. అనగా తానెంత విధేయత చూపిస్తాడో అనేది దేవుడు గమనించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నమ్మకత్వంలో ఉన్న గొప్ప తరుణము ఏమిటి అనంటే, లేక గొప్ప గుణము ఏమిటి అని మనము ఆలోచన చేస్తే లోబడటం, మనము వెంటనే అప్పగించుకోవటం. మనం ఎప్పుడైతే వెంటనే అప్పగించుకునే ఆ మనస్సు మన జీవితంలోనికి వస్తుందో, నమ్మకముగా దేవుని మాటను అంగీకరించి ప్రభువా నీ చిత్తమే అని చెప్పేటటువంటి కృపలోనికి వస్తామో, ఖచ్చితముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనలను ఉన్నతముగా ఆశీర్వదిస్తాడు. ఖచ్చితముగా దేవుడు మనకు శ్రేష్టమైనటువంటి బాధ్యతలను అప్పగిస్తారు అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ జీవితంలో, నా జీవితంలో దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చబడాలి అనంటే మనము దేవుని పట్ల నమ్మకాన్ని కలిగి ఉండాలి. దేవుని మాట పట్ల విధేయతను చూపించాలి అనే సత్యాన్ని దయచేసి మర్చిపోవద్దు. అలాగే పరిశుద్ధ లేఖనాల్లో మనము చూస్తూ ఉన్నప్పుడు మోషే భక్తుని జీవితంలో కూడా కొన్ని ఆలోచనలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అది నిర్గమకాండము 3వ అధ్యాయము 10వ వచనాన్ని మనము చదివినట్లయితే, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీలైన నా ప్రజలను నీ ఐగుప్తులో నుండి తీసుకొని పోవలెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ మోషే అనబడేటటువంటి అతనికి దేవుడు అరణ్యములో ప్రత్యక్షమయ్యాడు. అప్పటికి మోషే గొర్రెల మందలను మేపుతూ ఉన్నాడు. అలాంటి మోషేతో ప్రభు అంటున్నారు, నీవు నా మాట విని నా మాట ప్రకారము నా యొద్దకు రా, నేను నిన్ను ఐగుప్తు పంపిస్తాను, ఐగుప్తులో ఉన్న నా ప్రజలను నీ ద్వారా విడిపిస్తాను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అది చిన్న బాధ్యత కానే కాదు. ఇశ్రాయేలు ప్రజలను మోషే గారి ద్వారా దేవుడు విడిపించాలి అని కోరుకున్నప్పుడు అదేమీ అంత చిన్న బాధ్యత కాదు, చిన్న కార్యము ఏమీ కాదు. ఎందుకు అంత పెద్ద బాధ్యతను మోషే గారికి దేవుడు ఇచ్చాడు అనంటే, మోషే బలవంతుడు అనా, లేక జ్ఞానము కలిగిన వాడు అనా, లేక మోషేలో ఉన్న గొప్పతనాలు దేవుడు చూసి ఆ బాధ్యతను అప్పగించారా అనంటే, ప్రియ సహోదరి సహోదరుడా, మోషే ఆ మాట విన్న తర్వాత తనలో ఉన్నటువంటి పరిస్థితులను దేవుని దగ్గర ఒప్పుకుంటూ ఉన్నాడు. ప్రభువా, నేను అర్హుడను కాను అని చెప్పడానికి, ఇది నా వల్ల కాదు అని చెప్పడానికి ఎన్ని కారణాలు చూపిస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అయినప్పటికీ కూడా ప్రభు అన్నాడు, లేదు, నీ ద్వారానే నేను ఇశ్రాయేలు ప్రజలను విడిపిస్తాను. 430 సంవత్సరాల బానిసత్వంలో జీవిస్తున్న ప్రజలు మోషే ద్వారా విడిపించబడేటటువంటి ఆ గొప్ప కార్యమును నిజముగా చేయడానికి దేవుడు మోషే జీవితములో ఏమి చూశాడు? ప్రియ సహోదరి సహోదరుడా, ఏమి చూసి అంత బలమైన కార్యము, అంత గొప్ప కార్యము, అంత చారిత్రాత్మకమైనటువంటి కార్యము మోషే ద్వారా దేవుడు జరిగించాలి అని అనుకుంటున్నారు అనంటే, ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచన చేయాలి, చేద్దాం. ఎంతటి వాడండి మోషే, కానీ దేవుడిచ్చిన బాధ్యత ఎంత గొప్పది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఏమి చూశారు అని చెప్పడానికి ఒకే ఒక మాట పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అది సంఖ్యాకాండము 12వ అధ్యాయము 7వ వచనము. అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, మోషే జీవితంలో దేవుడు చూసింది ఏమిటి అనంటే, అతని యొక్క విద్య కాదు, అతని యొక్క బలము కాదు, అతని యొక్క జ్ఞానము కాదు, అతని తెలివితేటలు కాదు, అతని సామర్థ్యము కూడా కాదు. నమ్మకత్వాన్ని దేవుడు చూశాడు. ఎలాంటి నమ్మకస్తుడు మోషే అంటే, దేవుని ఇల్లంతటిలో అనగా దేవుడు ఏమైతే తనకు అప్పగించగలరో అంతటిలోనూ కూడా నమ్మకంగా ఉండే స్వభావాన్ని మోషేలో దేవుడు చూశాడు గనక తన ఇల్లుగా పరిగణించబడుతున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలందరి బాధ్యత మోషే గారి చేతుల్లో దేవుడు పెట్టాడు. హెబ్రీ గ్రంథకర్త అంటారు, దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండెను అని చెప్పి. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచన చేద్దాం. నీకు నాకు దేవుడు ఏదైనా అప్పగించాలి అనంటే ఖచ్చితముగా మన జీవితంలో దేవుడు చూడాలి అనుకుంటున్నటువంటి ఒక స్వభావము అనేది ఉంది. మోషే గారితో ప్రభు చెప్పినప్పుడు చాలా వినయముగా దేవునికి అప్పగించుకున్నాడు. అబ్రహాము గారికి చెప్పినప్పుడు విధేయత చూపించాడు. మోషే గారితో చెప్పినప్పుడు వినయాన్ని ప్రదర్శించాడు. ఎంతో తగ్గింపు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మనము కూడా విధేయత చూపిద్దాం, వినయాన్ని కలిగి ఉందాం. అక్కడ మాత్రమే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథములు చూస్తే దావీదు భక్తుని జీవితాన్ని గమనించండి. దావీదు భక్తుని గురించి పరిశుద్ధ లేఖనాలు ఏమని చెప్తాయి అంటే, సమూయేలు ప్రవక్తను ప్రియులారా బెత్లెహేముకు పంపించినప్పుడు సౌలు తర్వాత ఇశ్రాయేలు ప్రజలకు ఒక రాజును నేను ఏర్పాటు చేస్తున్నాను, అతన్ని నీవు అభిషేకించాలి అని పంపించి యెషయా కుమారులలో ఒకడు అని ప్రభు చెప్పారు. అతని పేరు మాత్రము చెప్పలేదు. అయితే సమూయేలుకు 8 మంది కుమారులు ఉండగా ఆ 8 మందిలో యోగ్యతలు కలిగిన వారు ఎంతమంది ఉన్నారో, ఆర్మీలో పనిచేస్తున్న వారు కూడా ఉన్నారు, బలమైన వారు ఉన్నారు, సామర్థ్యము కలిగిన వారు ఉన్నారు. కానీ కడసారి వాడు గొర్రెలను కాసుకుంటున్నటువంటి దావీదును దేవుడు ఎన్నుకున్నాడు. నేను కోరుకున్నవాడు ఇతనే అని చెప్పి ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలు రాజ్యాన్ని దావీదు చేతికి దేవుడు అప్పగించాడు. దావీదు చేతిలో దేవుడు పెట్టేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏమి చూశాడు దావీదు జీవితంలో? దేవుడు అంత గొప్ప రాజ్య బాధ్యత దేవుడు అప్పగించగలిగారు అనంటే అది కూడా సౌలు విఫలమైనటువంటి పరిస్థితులలో ఎంత జాగ్రత్తగా తదుపరి రాజును ఏర్పాటు చేయాలి. సౌలు లోబడకుండా తనిష్టానుసారముగా ప్రవర్తించి దేవునికి ఆయాసాన్ని కలిగించినప్పుడు ఆ తదుపరి వచ్చే వ్యక్తి విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ప్రభు ఒక అనామకుడిని తీసుకుని వచ్చి, గొర్రెలను కాసుకునే వ్యక్తిని తీసుకుని వచ్చి రాజ్యాన్ని అప్పగించారు అనంటే దావీదులో దేవుడు ఏమి చూసి ఉంటారు అనంటే, దావీదు ఏమైనా జ్ఞానము కలిగినవాడా, చదువు ఉన్నవాడా, రాచరిక పరిస్థితులు ఎరిగినవాడా, రాజ్యపాలన ఎరిగినవాడా, యుద్ధ నిపుణత కలిగినవాడా, అంతకు ముందు ఏమన్నా యుద్ధాలు చేసినవాడా అంటే కానే కాదు కదా. మరి ఎలా ఇచ్చాడు దేవుడు ఆ బాధ్యత అనంటే, ఒకానొక సందర్భంలో దావీదు సౌలుతో మాట్లాడుతూ అంటాడు. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 34వ వచనము నుండి, అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాస్తూ ఉండగా సింహము ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి ఒక గొర్రెపిల్లను ఎత్తుకొని పోవుచుండగాను నేను దానిని తరిమి చంపి దాని నోటి నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దాన్ని కొట్టి చంపితిని అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ దావీదు చెప్తున్నాడు, అయ్యా నాకు ఒక చిన్న గొర్రెల మంద ఉంది, నా తండ్రి నాకు అప్పగించారు. ఆ గొర్రెల మందలోనికి ఒక దినాన ఎలుగుబంటి వచ్చింది, ఇంకొకసారి సింహము వచ్చింది. గొర్రెను ఎత్తుకుపోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేదు, వాటితో పోరాడాను, వాటిని చీల్చేశాను, నా గొర్రె పిల్లలను కాపాడుకున్నాను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు గమనించారండి. దావీదు జీవితాన్ని గమనించాడు. దావీదుకు అప్పగిస్తే దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుతాడు అనే విషయాన్ని, తనకు అప్పగించిన వాటి పట్ల చాలా నమ్మకముగా ఉంటాడనే విషయాన్ని దావీదు జీవితంలో ప్రభు చూశారు. ఇంకా చెప్పాలనంటే అన్ని విషయాల్లో దావీదు నమ్మకమైన హృదయం కలిగిన వాడు. అందుకని అతని చేతికి రాజ్యాన్ని అప్పగిస్తే కూడా కాపాడగలడు అని ప్రభు నమ్మాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచన చేద్దాం. యేసు క్రీస్తు ప్రభువారు ఒక ఉపమానము తలాంతుల రూపములో 5 తలాంతులు తీసుకుని ఉన్నవాడు మరలా 5 చేసి తన యొక్క లెక్క అప్పచెప్పినప్పుడు యజమాని అన్నాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెములో నమ్మకముగా ఉన్నావు గనక నేను గొప్ప వాటి మీద నియమిస్తాను అన్న ఉపమానము ప్రకారము బైబిల్ సెలవిస్తా ఉంది. కొంచెములో నమ్మకముగా ఉండండి అని, మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండండి, మీరు గొప్ప వాటి మీద నియమించబడతారు అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు ప్రభు మనకి ఏమి అప్పగించారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంతవరకు మనకిచ్చిన బాధ్యతలు, అవకాశాలు ఇవన్నీ కూడా మన జీవితంలో ఏదో గొప్ప గొప్ప గుణగణాలను చూసి మాత్రము కాదు, నమ్మకత్వాన్ని చూసి ఎంత నమ్మకముగా దేవుని పట్ల ఉంటామో, ఎంత విధేయత దేవుని పట్ల కనపరుస్తామో, ఎంత వినయాన్ని దేవుని పట్ల మనము కలిగి ఉంటామో, ఎంతగా మనం అన్ని విషయాలలో నమ్మకమైన హృదయాన్ని కలిగి ఉంటామో, అవే మన ఉన్నతమైనటువంటి బాధ్యతలను పొందుకోవడానికి సహాయము చేస్తాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనకు అనుగ్రహించబడినవన్నీ కూడా దేవుడు అనుగ్రహించినవే. అవి కేవలము నీవు నేను కూడా నమ్మకముగా ఉండే అనుభవాన్ని బట్టి దేవుడు దయచేస్తూ ఉంటారు. కనుక అన్ని విషయాల్లో నమ్మకముగా ఉందాం, దేవుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉందాం, ప్రభువుని వెంబడిద్దాం. ప్రభు కృప మనకు తోడుగా ఉండులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరందరూ కూడా వీలైతే కళ్ళు మూసుకొని మీరే స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ లేఖన భాగము ద్వారా నమ్మకత్వాన్ని గురించి మీరు మాట్లాడిన ప్రతి విషయాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, ప్రతి గృహ నిర్వాహకుడు కూడా నమ్మకముగా ఉండాలి. అవును తండ్రి, మేమేదైనా బాధ్యత కలిగి ఉన్నాము అనంటే అది మా గొప్పతనాన్ని బట్టి మాత్రము కాదు. ప్రభువా, మేము నమ్మకముగా ఉంటామని మీరు నమ్మారు గనక మాకు ఆ బాధ్యతలు ఇస్తున్నారు, ఆ యొక్క మంచి వాటిని మాకు దయచేస్తున్నారు. కాబట్టి తండ్రి, మరి ఎక్కువగా మేము నమ్మకముగా ఉండటానికి మీరు కోరుకుంటున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలు. అయా, వాక్యము విన్న వారందరినీ దీవించండి, వారికి వారి కుటుంబాలకు క్షేమాన్ని దయచేయండి. ప్రతి విషయంలో ప్రభువా మీ బిడ్డలు నమ్మకముగా జీవించి వర్ధిల్లునట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను వారు ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము దయచేసి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి వారి జీవితంలో సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలు ఆసక్తిగా ఇప్పటి వరకు వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారికి జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు జవాబును దయచేసి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పవిత్రమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.